Hi friends, welcome to my channel. ఏపీలో ఉచిత గ్యాస్ పథకం అమలు కానుంది. ఈ ఉచిత గ్యాస్ పథకం అనేది ఎప్పుడు అమలు చేస్తారు, దానికి కావలసిన పత్రాలు ఏమిటి, అలాగే అర్హతలు ఏమిటి, ఏపీలో ఉండే ప్రతి కుటుంబానికి ఈ ఉచిత గ్యాస్ పథకం అనేది అమలు అవుతుందా, సంవత్సరానికి ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు, ఎప్పటి నుండి ఇస్తారు అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీలలో ముఖ్యమైన హామీ ఈ ఉచిత గ్యాస్ పథకం. తాము అధికారంలోకి వస్తే సంవత్సరానికి 3 సిలిండర్లు చొప్పున ప్రతి కుటుంబానికి ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తామని చెప్పారు. వారు చెప్పిన విధంగానే ఇప్పుడు ఈ పథకం దీపావళి కానుకగా మొదలు కానుంది. ఈ ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి ఏమేం డాక్యుమెంట్స్ కావాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా వారికి తెల్ల రేషన్ కార్డు ఉండాలి. ఎవరి పేరు మీద అయితే గ్యాస్ ఉంటుందో వారికి బ్యాంక్ అకౌంట్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు NPCI link అయి ఉండాలి. అలాగే వారి పేరు మీద గ్యాస్ బుక్ అనేది ఉండాలి. ఖచ్చితంగా గ్యాస్ బుక్ అనేది ఆడవారి పేరు మీదే ఉండాలి. దీనికి అర్హత ఏమిటంటే ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డు అనేది ఆడవారి పేరు మీదే ఉండాలి. ఒకవేళ రేషన్ కార్డులో ఎవరు కూడా ఆడవారు లేకుంటే మగవారి పేరు మీద కూడా ఈ గ్యాస్ అనేది ఇస్తారు. ఈ గ్యాస్ అనేది డైరెక్ట్గా ఇవ్వరు. ఈ ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి అనర్హత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కుటుంబంలో ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉండకూడదు. వారికి 4 చక్రాల వాహనం అనేది ఉండకూడదు. అలాగే వారికి కరెంటు బిల్లు ఎక్కువగా ఉండకూడదు. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ భూమి మెట్ట 10 ఎకరాల పైన ఉండకూడదు. మాగాని 5 ఎకరాల పైన ఉండకూడదు. పట్టణ ప్రాంతాల్లో సంవత్సర ఆదాయం 5 లక్షల పైన ఉండకూడదు. ఇవన్నీ మాకు లేవు, ఖచ్చితంగా మాకు అర్హత ఉంది అనుకుంటే వారికి ఖచ్చితంగా ఈ ఉచిత గ్యాస్ పథకం అనేది వర్తిస్తుంది. దీపావళి నుంచి సంవత్సరానికి 3 సిలిండర్లు చొప్పున ప్రతి 4 నెలలకు ఒకసారి ఇవ్వబడుతుంది. ఈ ఉచిత గ్యాస్ పథకానికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.